चलो चलो सामान्य आमंत्रण का धन्यवाद जिला कलेक्टर महोदय साइंटिस्ट कम्युनिटी की सादर श्री आमन शर्मा का आईएसआर नेशन में सर सम्मानित करने के सामान्य आमंत्रण का और मेन में एकते सामान्य आमंत्रण का धन्यवाद जिला कलेक्टर महोदय श्री निजवान भाटिया एवं सभी

ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు భరోసా సంబంధించిన రైతుల అభిప్రాయాల సేకరణ సంబంధించి వరంగల్లో జరిగినటువంటి ఈ సభలో రైతులు అనేక మంది వారి వారి ఆలోచనని సభతో పంచుకున్నారు రకరకాల అభిప్రాయాలు చెప్పారు ఆ అభిప్రాయాలన్నిటి కూడా క్రోడీకరించి ఈ జిల్లాతో పాటు మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలను కూడా క్రోడీకరించి అన్నింటినీ చట్టసభలో శాసనసభలో చర్చ పెడతాం అంతిమంగా ప్రజలు చెప్పిన దాన్ని ఆ పైన సభలో అన్ని రాజకీయ పార్టీలు చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలనే ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది ప్రభుత్వం చాలా స్పష్టంగా ఓపెన్ మైండ్తో ఉంది ఈ పనికే మేము ఇచ్చేటువంటి ఈ సొమ్ము రైతు భరోసా పేరు మీద ప్రతి సంవత్సరం మేము ఇచ్చేటువంటి ఈ భరోసా సంబంధించినటువంటి డబ్బులు ప్రజల డబ్బులు అది చివరికి ఈజియస్ట్ ఎంప్లాయీస్ ఈబిఎస్ స్కూల్ వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు కట్టేటువంటి పన్నుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వస్తున్నటువంటి సొమ్ము కాబట్టి ప్రజల డబ్బునే మేము రైతు భరోసా కింద రైతులకు ఇస్తున్నాం కాబట్టి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రజలందరూ అభిప్రాయాలు తీసుకొని మేమంతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వచ్చేటువంటి ఆదాయాన్ని జాగ్రత్తగా పోగేసి ప్రతి రూపాయిని ఆదా తీసి ఆ పంచే కార్యక్రమాన్ని కూడా ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా పంచాలనేటువంటి ఒక మంచి సంకల్పంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మంత్రిమండల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరి మంత్రులతో చర్చించిన తర్వాత ఒక ఉపసంఘాన్ని చేసి మంత్రిమండలకు సంబంధించినటువంటి క్యాబినెట్ సబ్ కమిటీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల పర్యటన చేసే అభిప్రాయాలు తెలుసుకొని వచ్చి సభలో పెట్టి చర్చించి నేనే చేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇందులో మీ అందరూ తెలిసిందే వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ అభిమానులు రైతు సోదరులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఏ అభిప్రాయాలు వస్తాయి ఏం జరుగుతుంది వాటన్నిటినీ మేము నాలుగు వేల మధ్యలో చర్చించిన నిర్ణయాలు చేయదలుచుకోలేదు ప్రజల సమక్షంలో వారి అభిప్రాయాలనే అంతిమంగా గవర్నమెంట్ జియోగా రాబోతుంది ప్రజల అభిప్రాయమే గవర్నమెంట్ జియోగా రాబోతుంది ఇది బహుశా ప్రజాప్రభుత్వంలో మేము తీసుకునేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా అని కూడా నాకు చెప్పడానికి ఇటువంటి సందేహం లేదు వరంగల్కు సంబంధించినటువంటి రైతాంగ సోదరులు మీడియా మిత్రులందరూ కూడా చక్కగా సహకరించి దీంట్లో వారి వారి అభిప్రాయాలు చెప్పినందుకు వారందరికీ నాకు హృదయపడుతున్నటువంటి ధన్యవాదాలు అన్నిటికీ మనం రికవరీ చేసే అవకాశం ఉంటుంది ఎందుకంటే కోట్ల రూపాయల దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అట్లా గుట్టలు ఫామ్ హౌస్లకే మీ ప్రభుత్వం నుంచే చెప్తున్నారు కాబట్టి అట్లాంటి రికవరీ చేసి మళ్ళీ ప్రజాధనాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారా మా ప్రభుత్వం చెప్పట్లేదు ఆడిట్ శాఖ సంబంధించినటువంటి వాళ్ళు మిగతా నిఘా సంస్థలు చెప్పినటువంటి వాస్తవం కొండలు గుట్టలు రోడ్లకి లేకపోతే రియల్ ఎస్టేట్ చేసినటువంటి వాటికి ఇటువంటి అన్నిటికీ ఇచ్చి ప్రజాస్వామ్యం దుర్వినియోగం చేశారని లెక్కలు ఏజెన్సీ చెప్పారు చెప్పిన ఏజెన్సీ చెప్పిన మాటలు బతుకునే అలా గోబరా కాకూడదు ప్రజల ఆలోచన అనుగుణంగా చేద్దామని ప్రజల వచ్చి కూర్చోం నేను చెప్పాను కానీ అంతిమంగా ప్రజల అభిప్రాయమే గవర్నమెంట్ జీవోగా రాబోతుంది ఇతర ఇంతకు ఇన్పుట్ సబ్సిడీ అట్లాంటి వాటిపైన ఏమైనా అభివృద్ధి సారెక్ అన్ని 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 విషయాలు సబ్సిడీ ఇవ్వటం అనేది మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాం కూడా మేజర్గా ఏమవుతున్నాయి సార్ అంటే రైతుల నుంచి ఇప్పటివరకు మీరు నాలుగు మీరు అందరూ మీరందరూ సమక్ష మళ్ళీ ప్రత్యేకంగా చెప్తే అవి నేను బాస్గా చెప్పినట్టు అందుకోసమే వీడియా మిత్రులందరూ సమక్షంలోనే ఈ అభిప్రాయ సేకరణ కూడా జరగాలని మీ అందరూ కూర్చుంటుంది సార్ మీకు తెలిసిన విషయాలు కౌలు రైతులది మీరు ఇచ్చినటువంటి హామీ మీ గతంలో కూడా దానిపైన సంగీత పరిస్థితులు ఉన్నా అసలు దాని ఒక అందుకోసం కౌలు రైతులకు సంబంధించి కూడా ఏ రకంగా చేస్తే బాగుంటుందని కౌలు రైతుల్ని అడిగాం రైతులు కూడా అడిగాం దానికి సంబంధించి రకరకాల భిన్నాభిప్రాయాలు చెప్పారు అవి కూడా నోట్ చేస్తున్నాం వాటిని కూడా చెత్త పెట్టే చేస్తాం థ్యాంక్ యూ